హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎవరైనా మీ బ్యాంక్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, అందులో మీరు కాస్త కమిషన్ తీసుకొని మిగిలిన అమౌంట్ మేము చెప్పిన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అని చెబుతుంటే ఇదేదో బంపర్ ఆఫర్లా ఉంది అని బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే మీరు కూడా స్కామ్లో ఇరుక్కొని జైలు పాలు కావాల్సిందే. ఇంతకీ ఏం జరిగిందంటే, గుజరాత్లో ఒక లేడీ డాక్టర్ డిజిటల్ అరెస్ట్ స్కామ్కు గురయ్యారు. అంతేకాకుండా జీవితాంతం సంపాదించిన పంతొమ్మిది కోట్లను కేవలం తొంభై రోజుల్లో పోగొట్టుకున్నారు. మార్చిలో జరిగిన ఈ స్కామ్ అత్యంత ప్రణాళికాబద్ధంగా జరిగింది. మొదట డాక్టర్కు జ్యోతి విశ్వనాథ్ అనే మహిళ ఫోన్ చేసి తాను టెలికాం సంబంధించిన వ్యక్తినని, ప్రస్తుతం డాక్టర్ వాడుతున్న ఫోన్ నెంబర్ అశ్లీల వీడియోలు పంపించేందుకు మీరు ఉపయోగిస్తున్నారని చెప్పి భయపెట్టింది. ఆ తర్వాత తనకు తెలిసిన వాళ్ళు ఇలాంటి కేసులను డీల్ చేస్తుంటారని వెంటనే సబ్ ఇన్స్పెక్టర్ మోహన్ సింగ్, లాయర్లు దీపక్ సైని, వెంకటేశ్వర్, నోటరీ పవన్ కుమార్ అనే నకిలీ వ్యక్తులను డాక్టర్కు పరిచయం చేసింది జ్యోతి విశ్వనాథ్. డాక్టర్ భయాన్ని క్యాష్ చేసుకుందామని భావించిన కేటుగాళ్లు ఆమె మొబైల్ నెంబర్లోని అశ్లీల వీడియోలు పంపించేందుకు ఉపయోగించడమే కాకుండా మనీ లాండరింగ్లో కూడా దోషిగా ఉన్నావని బెదిరించి ఆమె నుంచి ఆధార్, పాన్ కార్డులను అలాగే బ్యాంక్ డీటెయిల్స్ను తీసుకున్నారు. ఈ కేసు నుంచి బయటపడాలంటే తాము చెప్పే అకౌంట్లకు డబ్బులు పంపాలని మూడు నెలలలో పంతొమ్మిది కోట్లను ముప్పై ఐదు వేర్వేరు బ్యాంక్ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయించారు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి డబ్బులు పంపింది డాక్టర్. ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన వారి నుంచి బెదిరింపులు తగ్గకపోవడంతో తాను మోసపోయానని భావించిన ఆ మహిళా డాక్టర్ జూలై పదహారున పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా గుజరాత్ సిఐడి క్రైమ్ విభాగం వెంటనే దర్యాప్తు ప్రారంభించి ఈ కేసులో కీలకంగా భావిస్తున్న ముప్పై ఏళ్ల లాల్జీ బాల్దానియా అనే నిందితుడిని సూరత్లో అరెస్టు చేశారు. లాల్జీ ప్రైవేటుగా ఒక వ్యాపారాన్ని నడుపుతూ మురళీధర్ మ్యానుఫ్యాక్చరింగ్ పేరిట ఒక బ్యాంక్ అకౌంట్ను ఓపెన్ చేశారు. ఈ అకౌంట్లో స్కామ్కు సంబంధించిన కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్లు పోలీసులు గుర్తించారు. పోలీసుల ఎంక్వైరీలో లాల్జీ నోయిడాలో స్కామర్లతో పరిచయమైన తర్వాత తమకు ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తే స్కామ్ చేసిన అమౌంట్ని ఈ అకౌంట్కు పంపి ఆ అకౌంట్ హోల్డర్కి కొంత డబ్బు ఇచ్చి మిగతా వారు చెప్పిన అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేశానని లాల్జీ ఒప్పుకున్నాడు.